Hi hello అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి తెనాలి ప్రైమ్ లొకేషన్లో బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్స్లో two B H K flats, three B H K flats, అలాగే ల్యాండ్స్ కూడా బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. మరియు ఇండిపెండెంట్ హౌసెస్ కూడా చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చాయన్నమాట. ఇవన్నీ కూడా మీరు మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఫార్టీ టు థర్టీ పర్సెంట్ వరకు రేట్ అనేది చాలా తక్కువకే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. సో కావాలంటే మీరు ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో వీటన్నిటికి కూడా మనకి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి, వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. తెనాలి సిటీ నందివెలుగు విలేజ్లో మనకి ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి రెండు ఫ్లాట్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయన్నమాట. ఒకటి సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి, ఇంకొకటి మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో అనేది వస్తుంది అనమాట. సో ఈ రెండు కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్స్ అనమాట అండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద యాభై నాలుగు పాయింట్ అరవై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. టోటల్ ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే మనకి లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో మనకి చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. కేవలం పద్దెనిమిది లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో మనకి ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి. అది కాంపిటీషన్ బట్టి ఇరవై అవ్వచ్చు, ఇరవై నాలుగు అవ్వచ్చు, ఇరవై ఐదు కూడా అవ్వచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మీరు ఫ్లాట్ లోపల చూడొచ్చండి, హాల్ స్పేస్ కానీ, బెడ్రూమ్ స్పేస్ కానీ, కిచెన్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. కబోర్డ్ వర్క్ అయితే చేయించలేదు, అన్నీ కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో మనకి రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. మనకి తెనాలి మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా ఒక ఐదు కిలోమీటర్ దూరం వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. రెసిడెన్షియల్ పరంగా కూడా మంచి ఏరియా అండి. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట, ఎవరు కూడా మిస్ చేయమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది తెనాలి సాలిపేట్ ఆంధ్ర రత్న రోడ్లో మనకి ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అలాగే అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనేది ఇచ్చారనమాట అండి. దీనికి ప్లింత్ ఏరియా అనేది సుమారుగా సెవెన్ థర్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. కామన్ ఏరియాగా వన్ థర్టీ ఎస్ఎఫ్టీ ఇచ్చారు. అలాగే కార్ పార్కింగ్కి మనకి హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారనమాట. సో మనకి అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. లిఫ్ట్ సౌకర్యం ఉంది, అలాగే కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి ప్రెసెంట్ లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. సో ప్రాపర్టీ కానీ నచ్చితే మీకు లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇది చూడొచ్చండి, కింద అంతా కూడా మనకి సెల్లర్ స్పేస్ అనమాట.
బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ కూడా ఇచ్చారండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు ఫ్లాట్ అనేది మనకి కేవలం ఇరవై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది కాంపిటీషన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట అండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కానీ తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేయమాకండి. నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడకబోయే ప్రాపర్టీ అనేది తెనాలి సిటీ పాండురంగ స్ట్రీట్లో మనకి వంద గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. అలానే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఆర్పీ ప్రైస్ అనేది చాలా తక్కువ ప్రైస్కే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఈ ల్యాండ్ ముందు రోడ్డు కూడా మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ అనేది ఇచ్చారనమాట అండి. ఈ ల్యాండ్ అనేది మనకి ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో కేవలం తొమ్మిది లక్షల ఎనభై వేల ఆర్పీ ప్రైస్కే సేల్కి వచ్చిందండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి ఇరవై లక్షల దాకా మార్కెట్ వాల్యూ అనేది ఉందండి. కానీ బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఒక ఆఫర్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి బ్యాంక్ ఆక్షన్లో తొమ్మిది లక్షల ఎనభై వేల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్ది అనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి. తెనాలి సిటీ కోకావారి స్ట్రీట్లో మనకి ఈ అపార్ట్మెంట్లో రెండు టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేవి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. సో చూడొచ్చు, అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అనమాట. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ పరంగా చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో మనకి కింద పార్కింగ్ అనేది ఇచ్చారనమాట, సెల్లారు చూడొచ్చు మీరు. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారుగా ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో చూడొచ్చు మీరు, కింద అంతా కూడా మనకి పార్కింగ్ సెల్లార్ అనేది ఇచ్చారనమాట. సో మనకి ఈ అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్లో మరియు ఫిఫ్త్ ఫ్లోర్లో రెండు ఫ్లాట్స్ అనేవి బ్యాంక్ హౌస్లో సేల్కి వచ్చాయండి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది సుమారుగా మనకి థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అలాగే పార్కింగ్ సౌకర్యం ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ఇది తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా రెండు కిలోమీటర్ దూరం వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో చూడొచ్చు, లిఫ్ట్ అనేది ఇచ్చారనమాట. సో లిఫ్ట్ పక్కనే మనకి ఫ్లాట్ అనేది వస్తుందండి. ఒక ఇండిపెండెంట్ ఫ్లాట్ లాగా ఉంటుందన్నమాట. సో మనకి బ్యాంకాక్స్లో కేవలం పద్దెనిమిది లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుద్ది అనమాట కాంపిటీషన్ని బట్టి.
సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి. అలాగే మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వచ్చే మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి. నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది తెనాలి సిటీ కాతేవరం విలేజ్లో మనకి ఈ ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా నూట తొంభై రెండు గజాలు అనమాట. జీ ప్లస్ వన్ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా ఒక టెన్ ఇయర్స్ అవుతుందన్నమాట. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో మనకి మేజర్ వర్క్స్ అయితే ఎటువంటి వర్క్స్ కూడా లేవు, చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట అండి. సో మనకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ కేవలం ఇరవై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఈ ఏరియాలో ఇంత తక్కువ రావటం మనకి ఒక ఆఫర్ ప్రైస్ అనమాట అండి. సో మనకి కింద రెండు పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ చేశారనమాట. పైన డబుల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. సో రెంట్కి ఇచ్చుకున్నా కానీ నెలకి మనకి సుమారుగా పదిహేను వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. సో తక్కువ బడ్జెట్లో మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట అండి ఇది. ఎవరు కూడా మిస్ చేయమాకండి. కేవలం ఇరవై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. ప్రాపర్టీ కానీ నచ్చితే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో బ్యాంకాక్స్లో మనకి ఇరవై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయింది అనమాట అండి. అది కాంపిటీషన్ని బట్టి రేట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుద్ది అనమాట. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి తక్కువ బడ్జెట్లోనే నూట తొంభై రెండు గజాల్లో జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి ఒక ఆఫర్ ప్రైస్ కింద. ఎవరు కూడా మిస్ చేయమాకండి. నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ నేమ్ అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. తెనాలి సిటీ పినపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి ఇక్కడ నాలుగు ల్యాండ్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. సో ఇది బస్ స్టాండ్కి అలాగే రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి, ప్రైమ్ లొకేషన్ అన్నమాట. సో ఫస్ట్ ల్యాండ్ వచ్చేసరికి మనకి నూట యాభై రెండు గజాలు అన్నమాట. అది మనకి బ్యాంకాక్స్లో కేవలం పదకొండు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. దాని పక్కనే ఇంకోటి ఉందండి, అది కూడా నూట యాభై మూడు పాయింట్ డెబ్బై ఏడు గజాలు అనమాట అండి. అది కూడా మనకి ఆర్పీ ప్రైస్ అనేది పదకొండు లక్షలకి సేల్కి అనేది వచ్చిందనమాట. ఇంకొకటి దాని పక్కనే వస్తుందండి, ఇది మూడు వందల గజాలు అన్నమాట. ఇది ఆర్పీ ప్రైస్ వచ్చేసరికి ఇరవై ఒక్క లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో దాని పక్కనే ఇంకో మూడు వందల గజాలు అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అది పద్దెనిమిది లక్షల తొంభై వేల ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చాయన్నమాట. సో ఈ రో నాలుగు ల్యాండ్స్ కూడా మనకి పక్క పక్కనే ఉంటాయన్నమాట అండి. సో కావాలంటే నాలుగు ల్యాండ్స్ కూడా కలిపి తీసుకోవచ్చు, లేదంటే మీకు ఏ ల్యాండ్ అయితే నచ్చిందో ఆ ల్యాండ్ ఒక్కటైనా తీసుకోవచ్చు అనమాట అండి. సో మనకి ఇవన్నీ కూడా ఆర్పీ ప్రైస్ కన్నా కాంపిటీషన్లో వేలంపాట్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి కాంపిటీషన్ని బట్టి. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈ ల్యాండ్స్ ముందు రోడ్డు కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్డు వస్తుంది అనమాట అండి. మంచి ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అనమాట. ఇప్పుడిప్పుడే మనకి డెవలప్మెంట్ అనేది అవుతుందన్నమాట అండి ఇటు. సో చూస్తున్నారు కదండి, హౌసెస్ కూడా ఉన్నాయన్నమాట మీకు ఇక్కడ. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడకబోయే property అనేది
Tenali city Siddhartha I I T college దగ్గర మనకి అక్షయ టవర్స్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది
చూస్తున్నారు కదండి, ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట. అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అనేది వస్తుందండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది సుమారుగా థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎస్ఎఫ్టీ ఇచ్చారండి. కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. ఈ అపార్ట్మెంట్లో మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. అన్డివైడెడ్ షేర్ కింద నలభై ఎనిమిది గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకున్నా కానీ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి. కేవలం ముప్పై ఒక్క లక్ష ముప్పై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ సెల్లర్ అనమాట అండి. చూడొచ్చు మీరు, పక్కనే లిఫ్ట్ కూడా ఇచ్చారనమాట. సో మనకి ప్రెసెంట్ లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. ప్రాపర్టీ కానీ నచ్చితే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి బ్యాంక్ ఆప్షన్లో ముప్పై ఒక్క లక్ష ముప్పై ఐదు వేల నుంచి ఆర్పీ ప్రైస్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది కాంపిటీషన్ని బట్టి రేట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అయిద్ది అనమాట. సో అది దృష్టిలో పెట్టుకొని మీరు ప్లాట్ అనేది నచ్చితే వెంటనే కాల్ చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో వీటన్నిటికి కూడా మనకి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.